మోర్తాడ్ మండలం డోన్ పాల్ గ్రామంలో పనుల జాతర యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడే పశువుల షెడ్లు, మేకల షెడ్లు ఇరవై నాలుగు శాంక్షన్ రావడం జరిగింది. భూమి పూజ కూడా చేసుకున్నాం ఈరోజు. ఈ శాంక్షన్కి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి యొక్క ఆదేశ దయతో బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ ముత్యాల సునీలన్న గౌరవ ముత్యాల సునీలన్న గారి యొక్క ఆదేశాల మేరకు శాంక్షన్ రావడం జరిగింది. మా డోన్ పాల్ గ్రామంలో ఇరవై నాలుగు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. గత ఒక నెల కింద కూడా ఇంకొక ఆరు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మా డోన్ పాల్ గ్రామ రైతాంగ తరపున బాల్కొండ ఇన్ఛార్జ్ సునీలన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మంజూరు చే ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి సీతక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మోర్తాడ్ మండలం డోన్ పాల్ గ్రామంలో పనుల జాతర యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడే పశువుల షెడ్లు, మేకల షెడ్లు ఇరవై నాలుగు శాంక్షన్ రావడం జరిగింది. భూమి పూజ కూడా చేసుకున్నాం ఈరోజు. ఈ శాంక్షన్కి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారి యొక్క ఆదేశ దయతో బాల్కొండ కాన్స్టిట్యుయెన్సీ ముత్యాల సునీలన్న గౌరవ ముత్యాల సునీలన్న గారి యొక్క ఆదేశాల మేరకు శాంక్షన్ రావడం జరిగింది. మా డోన్ పాల్ గ్రామంలో ఇరవై నాలుగు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. గత ఒక నెల కింద కూడా ఇంకొక ఆరు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మా డోన్ పాల్ గ్రామ రైతాంగ తరపున బాల్కొండ ఇన్ఛార్జ్ సునీలన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మంజూరు చే ఇచ్చినటువంటి ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి సీతక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!